రైట్.
పంపించిన ప్రతి ఒక్కరు కూడా ఆఫీస్కి వచ్చారండి.
రైట్.
ఎందుకంటే ఇక్కడ జరిగే ప్రాక్టికల్ ప్రొసీజర్ ఏంటంటే, నాతో నేనే సినిమా తీస్తే నా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఎవరో రాసి పంపిస్తే నేను పెట్టుకోను. ఇక్కడికి వచ్చి నాతో నా కో డైరెక్టర్లతో మేము కథ డిస్కస్ చేస్తున్నప్పుడు ఆ పాట పర్టికులర్ గా ఏ సీన్ లో వస్తుంది, ఆ సీన్ లో ఉన్న కంటెంట్ ఏంటి, ఎమోషన్ ఏంటి, మేము ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అర్థం చేసుకొని రాస్తే తీసుకుంటాం. అంటే మా ఆలోచన విధానం అలా ఉంటుంది. మరి ఎవరైనా మేము అలా ఆలోచించే పిలిచామండి.
అదే అదే.
మేము 2 రోజులు కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే మాకు మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు, ఒకసారి వచ్చిందంటే.
ఆవిడకి ఈ ఫీల్డ్ లో లిరిక్స్ రాసే అనుభవం ఉందా?
లేదండి,
ఆవిడ ట్రైనీ,
నిన్న కూడా చెప్పాను, ట్రైనీ అని కాదండి, ఒక అవకాశం కోసం ఎదురు చూసే వేలాది మంది ఉంటారు.
ఫ్రెషర్. అంటే ఆవిడ తెలుగులో ఆవిడ ఏం చదువుకున్నారు?
వాళ్ళ బీటెక్ ఏదో చదువుకున్నారండి.
కానీ సినిమా సాహిత్యం మీద ఆవిడకి ఆసక్తి ఎక్కువ.
లేదండి, అది పాటే ఇంగ్లీష్ సాంగ్ అండి, అది తెలుగు సాంగ్ కాదు.
ఓకే.
నేను కూడా కొంచెం పాష్ గా చదువుకున్న వాళ్ళు, ఆ అమెరికన్ యాక్సెంట్ రాయగలిగిన వాళ్ళు, ఆ స్టైలిష్.
ఓకే.
నా సినిమాలో ఒక పాత్ర అబ్రాడ్ నుంచి వచ్చే ఒక పాత్రకి ఒక పర్టికులర్ సన్నివేశంలో పాట రాయడానికి మిగిలిన పాటలన్నీ తెలుగు లిరిసిస్టుల చేత రాయించుకున్నాం. ఆల్రెడీ 2 పాటలు రికార్డింగ్ కూడా అయిపోయినాయి.
ఓకే.
మొత్తం 5 పాటల్లో ఇప్పటికే దాదాపుగా 2 పాటలు రికార్డింగ్ అయినాయి, 2 పాటలు ట్యూన్ అయినాయి, ఇంకో 2 పాటలు పెండింగ్ ఉన్నాయి. అందులో ఒక పాటకి ఈ మొక్కరే కాదండి, ఆల్మోస్ట్ 10-15 మంది దాకా రెఫరెన్స్లు తీసుకున్నాం. ఎక్కడా సాటిస్ఫై కాలేకపోతున్నాం. ఎందుకంటే రొటీన్ గా మనుషులు మాట్లాడుకునే ఇంగ్లీష్ లాగే ఉంది, ఒక ఫారెన్ యాక్సెంట్, ఒక సడన్ గా ఫారెన్ నుంచి ఇండియా వచ్చిన ఒక క్యారెక్టర్, ఆమె మాట్లాడే తీరు ఎలా ఉంటది, వచ్చి రాని తెలుగు, స్టైలిష్ ఇంగ్లీష్ యాక్సెంట్, ఆ యాక్సెంట్ లో ఉండాలి. ఆ పాడే ఆవిడ్ని కూడా అలాంటి ఆవిడనే పట్టుకోవాలని చాలా రోజుల నుంచి చాలా మందితో కాంటాక్ట్ లోకి వెళ్తున్నాం.
ఓకే.
అలా ఎవరు పాడగలుగుతారా అయితే కొత్త
సార్, ఇప్పుడు ఈ ఎపిసోడ్ లో మీరు ఒక్కరే మాట్లాడుతున్నారు, కానీ ఆ యూనిట్కి సంబంధించిన వాళ్ళు వచ్చి దీన్ని ఖండించట్లేదు ఎందుకండి? అంటే మీతో పాటు ఆరుగురు ఉన్నారు, వాళ్ళు వచ్చారని మీరు చెప్తున్నారు, అమ్మాయి కూడా వచ్చిందని చెప్తున్నారు.
సార్
అంటే మీ వెర్షన్, మీ వెర్షన్ నమ్ముతాను, కానీ కొంతమంది ఏమంటున్నారంటే ఇంతమంది జరిగినప్పుడు యూనిట్ వాళ్ళు వచ్చి ఎందుకు ఖండించట్లేదు, సాయి ఒక్కడే ఎందుకు మాట్లాడుతున్నారు అడుగుతున్నారు.
ఒక విషయం సార్, మంచి క్వశ్చన్. ఆ అడిగిన వాళ్ళకే చెప్తున్నాను సార్, నేను కూడా వచ్చి మాట్లాడట్లేదు సార్. నేను మాట్లాడాలని అనుకుంటే నేను నా వైఫ్వి ఒక రోజుకి 25 నుంచి 30 ఛానల్స్ వీడియోలు చూస్తాను. నా వీడియోలు ఎక్కడైనా జనాలు చూసారండి ఎక్సెప్ట్ I dream?
లేదు.
నేను అది కూడా సార్ మీరు అడిగినప్పుడు, సార్ నాకు పబ్లిక్ అవడం ఇష్టం లేదు సార్, నేను మీడియా ముందుకు రాలేను సార్ ఇలాంటి ఇష్యూస్ లోనే చెప్పాను.
అవును.
కాకపోతే ఇద్దరు పక్కన వాదన రావాలి అన్న ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది.
అవును. రైట్. అది కరెక్టే.
సార్ నేను 10 ఏళ్ళుగా ఇండస్ట్రీలో ఉన్నోడిని, నేను కూడా మీడియా దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అంటే నాకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, మాట్లాడగలను కదా కావాల్సి.
అవును.
గతంలో యూట్యూబ్ లో ఆల్రెడీ నేను వందల ప్రెస్ మీట్లు చేసిన వీడియోలు ఉన్నాయండి. దాదాపు 30-40 ప్రెస్ మీట్స్ ఉన్నాయి.
హ్మ్.
ప్రెస్ మీట్ పెట్టుకుని ఆఫీసులో డైరెక్ట్ ప్రెస్ మీట్ పిలుచుకుని మాట్లాడగలను. కానీ మాట్లాడగలిగే విషయం కాదు నా దృష్టిలో ఇది.
అవును. ఇది మీ ఫ్యామిలీ మ్యాటర్ ఇది.
మీరు చేస్తున్నవే బేస్లెస్, పనికి మాలిన నీచాతి నీచమైన దిగజారుడు ఆరోపణలు. మీ క్యారెక్టర్లు మీరు వదిలేసుకుంటున్నారు ఎలాగో, నా క్యారెక్టర్ కూడా పాడు చేసే చెత్త ఆరోపణలు.
ఓకే.
వాటికి నేను వచ్చి సమాధానం చెప్పడం, మళ్ళీ మీరు దానికి కౌంటర్ ఇవ్వడం, నేను కౌంటర్ ఇవ్వడం, మీకు ఎలాగూ మీరు పరువు అన్నీ వదిలేసి మీరు డిసైడ్ అయ్యి అటాక్ చేద్దామని ప్లాన్ చేసుకుని మనుషులు పోగేసుకుని ఎథిక్స్ లేని కొంతమందిని పోగేసుకుని మీరు డబ్బులు ఇచ్చుకున్నారో ఏం చేసుకున్నారో లా బ్రేక్ చేసే మనుషుల్ని తెచ్చుకుని లా బ్రేక్ చేసి నా ఆఫీస్లో చొరబడి నన్ను హామ్ చేసి మీరు ఇంటర్వ్యూలు చేసుకుంటున్నారు. మీ పబ్బం మీరు గడుపుకుంటున్నారు. ఛానల్స్ కావాల్సిన మంచి ఛానల్స్ కి టీఆర్పీ వస్తుంది, మీకు కావాల్సిన పబ్లిసిటీ మీకు వస్తుంది. మీరు ఆ ఉమెన్ కార్డు, ఆ సింపతి కార్డుని పర్ఫెక్ట్ గా వాడుకోవాలనుకుంటున్నారు, పర్ఫెక్ట్ గా వాడుకుంటున్నారు. మీరు అన్నట్టు కమెంట్లు పెట్టేవాళ్ళు సహజం అండి, ఉమెన్ కే సపోర్ట్ చేస్తారు. ఒక మగాడు వచ్చి రోడ్డు మీద మాట్లాడితే ఎవ్వరూ నమ్మరు. ఆ వీడియోల్లో కూడా ఎవరెవరో నా క్యారెక్టర్ అసెస్ చేస్తున్నారు. నా వైఫ్ నా మీద కోపంతో మాట్లాడుతుంది, ఓకే నేను అర్థం చేసుకుంటాను. మీరందరూ ఎవరు కూర్చొని మాట్లాడడం ఏం తెలుసు మీకు నా గురించి? మీకే అంత ధైర్యం ఉంటే రండి నాతో డిబేట్లో కూర్చోండి. మీరెందుకు టీవీలో డిబేట్? నా ఆఫీస్కి రండి, నాతో డిబేట్లో కూర్చోండి, నన్ను క్వశ్చన్ చేయండి.
ఓకే. సార్, మీరు చెప్తున్నట్లుగా మీరు, మీ వైఫ్ మీ ఇద్దరి మధ్యన విషయాలు ఆమె చెప్తున్నట్లుగా రోడ్డు మీద తీసుకురావడం, మీడియాలో రావడం అనేది పక్కన పెడితే, ఏ మాత్రం సంబంధం లేని మీ పాపను ఎందుకు మీడియాలో తీసుకొని చూపిస్తున్నారండి?
సార్ అది ఇది అడిగినందుకు కూడా నేను మీకు నిజంగా thanks చెప్పాలి సార్ ఈ క్వశ్చన్ అడగడానికి. ఎందుకంటే ఇది నాలో ఉన్న ఒక చాలా రగిలిపోతున్న కోపం అనుకుంటారో బాధ అనుకుంటారో, don't take me wrong sir. ఆమెని పాపని నాకు చూపించకుండా ఇబ్బంది పెట్టిన, పాప చేత నన్ను తిట్టించిన, పాప నేను చచ్చిపోవాలని నిన్న చెప్పించారు, ఇన్ని చేసిన యాజ్ ఏ ఫాదర్ గా I have complete rights on her.
హ్మ్.
And ఆవిడ్ని చూపించిన ప్రతి ఛానల్ మీద నేను లీగల్ యాక్షన్ తీసుకుంటానండి. వీడియోస్ ఇమీడియట్ గా డిలీట్ చేయకపోతే అందరి మీద ఒక చిన్న పిల్లని మీరు ఏ అధికారంతో చూపిస్తున్నారు? మేము కలిసి ఉంటాం, విడిపోతాం, మీకు అనవసరం.
అవును.
ఏదో ఒకటి జరిగింది, రేపు కలిసాం విడిపోయాం. నా కూతురు 10th class చదువుతున్నప్పుడు ఆ కాలేజీలో స్టూడెంట్స్ ఇదే వీడియో చూపించి మీ అమ్మా నాన్న ఇంత నీచంగా రోడ్డు మీద తన్నుకున్నారు అని అంటే ఆమె ఫీలింగ్ ఎలా ఉంటదండి? తోటి స్నేహితుల దగ్గర, తోటి కొలీగ్స్ దగ్గర చిన్నపిల్ల జీవితంతో ఆడుకుంటున్నారు టీఆర్పీల కోసమా?
తప్పు కదా. ఒక్క తంబనేల్ కోసం ఫోటో వేస్తున్నారు, పాప ఏడవకుండా ఏడుస్తున్నట్టు వేసి నాన్న ఎక్కడ ఏంటి సినిమాలు అనుకుంటున్నారా? సినిమాలు మేము చేసామండి, సినిమాలు చేసేది జనాలను ఎంటర్టైన్ చేయడానికి, జనాలతో ఆడుకోవడానికి కాదు. తప్పు, ఎథిక్లెస్, ఎథిక్లెస్, అంతా ఎథిక్లెస్. నేను అందుకే మాట్లాడడానికి ఇష్టపడలేదు సార్, ఎందుకంటే నేను ఇలా మాట్లాడుతూ పోతే ఇప్పుడు ఆ మీడియా ఛానల్స్ అన్ని నా మీద తిరగబడతాయి, వాళ్ళ శక్తి ముందు నేను తట్టుకోలేను. నేను ఏదో చిన్నోడిని, చిన్న చితకగా ఏదో సినిమా చేసుకుందామని ప్రయత్నంకి వచ్చాము. అది సక్సెస్ఫుల్ గా చేయగలమా లేదా కూడా మరో సంవత్సరం వరకు తెలియదు. రిలీజ్ అయ్యేంత వరకు ఎన్నో సినిమాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఓకే సార్, ఇంకొక విషయం, నిన్న జరిగిన ఘటనపై మీరు లీగల్ గా ప్రొసీడ్ అవుతారా, లేదు ఈ ఇష్యూని క్లోజ్ చేద్దాం అనుకుంటున్నారా?
100% లీగల్ గా ప్రొసీడ్ అవ్వడానికి ఎన్ని రకమైన అవకాశాలు, ఆస్కారాలు విత్ ఇన్ my capacity ఉంటే అవన్నీ కూడా ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది.
ఓకే, చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు మీరే చాలా మీడియాస్ లో చాలా మంది యాంకర్స్ కూడా మాట్లాడకపోతే తప్పని నిర్ధారిస్తారంట, సైలెంట్ గా ఉంటే తప్పని నిర్ధారించేసుకుంటారంట ఆల్రెడీ. అంటే అతను ఒక ఇంట్రోవర్ట్, అతను బయటకు వచ్చి మాట్లాడగలడు మంచి మాటలు. ఏంటి ఇప్పుడు నిన్నొచ్చి కీ అని తిట్టారు, దానికి నీ సమాధానం ఏంటి? నిన్నొచ్చి చంపదెబ్బ కొట్టారు, దానికి నీ సమాధానం ఏంటి? నువ్వెందుకు తిరిగి కొట్టలేదు, దానికి నీ సమాధానం ఏంటి? బాబు, we are law abiding citizens అమ్మా, మేము అందుకే కొట్టలేదు, మేము అందుకే నోరు మూసుకుని కూర్చున్నాం, బూతులు తిడుతున్నా. నా ప్రమేయం లేకుండా నా ఆఫీసులో చొరబడినా నోరు మూసుకుని కూర్చున్న రీజన్ ఏంటంటే మేము లా బ్రేక్ చెయ్యం. అలాగని సైలెంట్ గా ఉన్నోళ్ళం కాదు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం లాలో ఏ వెసులుబాటు ఉందో దాంతో.